బనానా బాబా స్వామి బనానా బాబా స్వామి నాకు కమలాంటి పిండి వచ్చింది స్వామి కమల పిల్లలు పుడతారు ఆపరేషన్ అయిపోయింది స్వామి తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు మంచి ప్రశ్న నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబానయ్యాను బాబా నాకు పెళ్ళై పదేళ్ళయి ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి బాధ ఇలాంటి పచ్చని ఎరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టుపడిన కర్మ గెల్లగల్ల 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 కాస్తానే సూపర్ సూపర్ ఏమంటావు

అంత స్లోకి వెళ్తున్నా అయ్యో నేను గోకిందానికి బ్యాక్ గ్రౌండ్ ఉందా అయితే గోకే కాదే చూసావా అయ్యో

ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగానరా బాబు హా చూశారా ఈ యుగంధర్ కు భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడ అలా గయ్యానికి కాలు తూగుతుంటే పుస్తక కూర్చుంటారంట రా వెళ్ళి దరిద్రంగా పోతున్నాంటి అమ్మా ఆ పొయ్యేది బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది అందరూ ఎక్కువ తాకండి సింహ గారు లివర్ బొక్క అడిపద్దే రై వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు ఏడేలే మీ తండ్రి కొడుకులు పడితేళ్ళు నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరా సరిపోతుందా అమ్మ తోడు లే ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టడని కాదు బైక్ తో సుమోన లేపేశాడు బైక్ తో సుమోన మీ ఫోన్ అవుట్ గోయింగ్ ఉందా అవునండి సార్ నా దగ్గర ఉంది ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోన లేపొచ్చా సార్ థాంక్యూ సార్ ఓకే సార్ లేపొచ్చండి సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తా బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ్ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రగిందంటే నిన్ను సుమోలో ఖర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికీ తెలవలేదు లంక దాటి బయటకు ఆయన పవర్ ఏంటో తెలిసింది మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు అతను రాకముందే మనం వీడిని పట్టుకోవాలి సరే విలన్స్ ఇప్పుడు నాకు అర్థమైంది ఇదివరమ్మా తిరుపతిలో ప్రోగ్రాం అయిపోయినట్టునే ఆ వెంకటేశ్వరరావు సన్నిధిలో నీ మీద తాళి కట్టేస్తానే లో కసు ఉండాలి కానీ కన్నీళ్లుండకూడదురాశంకర్గా ఇక్కడో ఇదే అంట సార్ ఎవరండి మీరు ఏ పచ్చి మావయ్య నువ్వా ఆయన మేకలాగా అరిసాయండి నువ్వు పిల్ల అరిసేయండి

ఆ సీన్ గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న ఓకే రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకు అంతా మంచి జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న సేబాష్ నా కూతురు అనిపించావమ్మా బాగా ఇంకా తీసుకో బాబు జోడికాయలు ఇవి బైస్టా అనుకోట తీసుకోండి సీనియర్ దొరికి ఎత్తాడు తీసి ఆ పండదు కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా తీసుకో బాబు కూడా నా బే

హే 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 మళ్ళీ నాకు దగలేవా రండి సార్ ఇంత చిన్నగా ఉంది మీ నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవరా అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ను పెట్టండి ఏ అదిగో ఆమేరా పట్టుకొంద్ర Ja! 엄리이션트 마겐데스나, 에, 이 에이, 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 에 వాడు వాడు రోడ్ మీద చూసాను అన్నయ్య ఎలా ఉంటాడు ఏంటి గోళ అన్నయ్య ఏమో ఇలా వస్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకొని పోలో మంది తిరుగుతున్నాడు ఇది రిస్క్ తెలిసే గన్ని తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవార్డు కోసం నువ్వు పని చేయి ఆ ఈ అమ్మాయి చేయి పట్టుకుని పరిగెట్టు నీకు అవార్డు తో పాటు రివార్డు కూడా ఇస్తారు రివార్డా రివార్డు ఎవరికి ఇస్తారా అరే అన్ని చేస్తాడు సార్ ఏమైనా తీసుకెళ్ళి అవార్డు నాది రివార్డు నాది తీసుకెళ్ళి అబ్బాయి రాజు అమ్మ వాడు జడగొట్టడానికి రోడీలు వస్తున్నారా ఈ అబ్బాయిల పులిస్తో అమ్మ వస్తున్నారు ఇక్కడ ఇదే తేడాగా ఉంది నా వల్ల కాదు నేను వచ్చేస్తా నువ్వు తిని పట్టుకొని పరే వచ్చే తీసుకెళ్తే నాకు ఈ గది పట్టింది ఇప్పుడు డూ పని తీసుకెళ్లనుకో చెప్పేత్తండను ఏకా ఇక నా బతుకు ఏక మొక్క చేస్తారు కదా నేను ఇక నాకి ఎదురు చెప్తున్నావా నేను ఎవరు తెలుసా అబ్బాయ్ రాజురా ఏ రాజండే అబ్బాయి రాజురా భయ రాజా రాజేం కాదు చాలా బయట చెప్తే Stopp! <silence>